నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ చేతిలో చిత్తుగా ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ ఇంకా పూర్తి స్థాయిలో ఇప్పట్లో కోలుకునేలా కూడా కనిపించట్లేదు. కీలకమైనటువంటి పార్లమెంట్ ఎన్నికలు మరో యాభై రోజుల్లో జరగబోతా ఉన్నాయి. అయినా బీఆర్ఎస్ ఇంకా పూర్తి స్థాయిలో ట్రాక్ ఎక్కలేదనే అభిప్రాయాలు ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్లో కీలకమైనటువంటి నేతలుగా పేరు తెచ్చుకున్నటువంటి ఐదుగురు కీలక నేతలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఎవరి రూటు వాళ్ళు ఇవాళ తీసుకుంటున్నట్టుగా కూడా ఇవాళ బీఆర్ఎస్లోనే చర్చ జరుగుతుంది. ముందుగా కేసీఆర్ విషయం తీసుకుంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇంట్లో ఆయన కాలు జారి పడిపోవడంతో కాలు గాయమైంది. అప్పటి నుంచి ఆయన ఇంటికి అట్లాగే ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రం అంటే ఆయన ఫామ్ హౌస్కి పరిమితమైనటువంటి పరిస్థితి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నా కూడా హాజరు అయినటువంటి దాఖలాలు లేవు. పెద్ద ఎత్తున అది దుమారంగా కూడా మారింది. సో ఇక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్తో పాటు స్వయంగా కేసీఆర్ కూడా ఓటమి పాలయ్యారు. దాదాపుగా పదేళ్ల పాటు ఏకధాటిగా ముఖ్యమంత్రిగా ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓటమి పాలైనటువంటి వ్యక్తిగా కేసీఆర్ దారుణమైనటువంటి రికార్డును కూడా మూటగట్టుకున్నారు. ఈ పరాజయం భారంతోనే అసెంబ్లీకి రావడం లేదనే గాసిప్స్ కూడా ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నాయి. అంతేకాకుండా తాను ఆగర్భ శత్రువులా చూసినటువంటి రేవంత్ రెడ్డిని సీఎం పదవిలో చూడలేకపోతున్నాడు, అందుకే ఆయన అసెంబ్లీకి ముఖం చాటేశాడనే విమర్శ ప్రధానంగా ఇవాళ తెలంగాణలో వినిపిస్తున్నటువంటి మాట. ఇక కేటీఆర్ విషయం తీసుకుంటే తండ్రి గైర్హాజరులో కొంత పార్టీ సమావేశాలను క్యాడర్కు దిశానిర్దేశం చేస్తూ కూడా వారిలో కొంత ఉత్సాహం నింపారని చెప్పాలి. అయితే కీలకమైనటువంటి అసెంబ్లీ సమావేశాలకు వచ్చేసరికి చేతులు ఎత్తేసారని టాక్ ప్రధానంగా కేటీఆర్ విషయంలో వినిపిస్తుంది. కాంగ్రెస్ మంత్రులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నుండి అవినీతి పైన కూడా మూకుమ్మడిగా విరుచుకుపడటంతో దిడ్డైనటువంటి సమాధానం చెప్పలేక కేటీఆర్ మిన్నకుండిపోయారనే టాక్ ఇవాళ ప్రధానంగా ఉంది. సో ఇక ఉన్నంతలో హరీష్ రావునే కొంత ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారని కూడా టాక్ వినిపిస్తోంది. ఇక జోగినపల్లి సంతోష్ రావు విషయం తీసుకుంటే కేసీఆర్కు కుడి భుజంలా వ్యవహరించారు. తనకు ముందు బిల్లులు అందించడానికి ఆయనను పెట్టుకున్నారని కూడా గతంలో కేసీఆరే కొంత వెటకారంగా వెల్లడించారు. ఈ క్రమంలో సంతోష్ రావును రాజ్యసభ సభ్యుడిగా కూడా చేశారు. మరి ఇటీవల రెండు విడతల్లో ఆయన పొడిగింపు కూడా దక్కనటువంటి పరిస్థితి. సో ఇక తెలంగాణలో మూడు రాజ్యసభ సీట్లు ఖాళీగా రెండు కాంగ్రెస్కు దక్కాయి, మరొకటి బీఆర్ఎస్కి దక్కింది. అయితే బీఆర్ఎస్ బలానికి ఒక సీటు దక్కిన అవకాశం మాత్రం జోగినపల్లి సంతోష్కి కాకుండా మరొకసారి వద్దిరాజు రవిచంద్రకే ఇవాళ బీఆర్ఎస్ అధిష్టానం కేటాయించినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ సంతోష్ అలిగారనే టాక్ కూడా ఇవాళ వినిపిస్తుంది. గతంలో కేశవరావు లాంటి వాళ్ళు కూడా వారికి రెండుసార్లు రాజ్యసభ పదవినిచ్చి ఇక తనను ఒకేసారికి పరిమితం చేయడం పైన కూడా ఆయన కొంత చిన్నపుచ్చుకున్నారనే టాక్ ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్లోనే వినిపిస్తుంది. ఇక కేసీఆర్ గారాల కొంత ముద్దుగా పిలుచుకునే కల్వకుంట్ల కవిత పైన కొంత గట్టిగా సెటైర్లు తెలంగాణ వ్యాప్తంగా వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు పదేళ్లు అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టలేదు, తమ ప్రభుత్వమే అధికారంలో ఉన్న విగ్రహాన్ని పెట్టాలని ఏనాడు కవిత కోరలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం లేక రాగానే అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటు చేయాలని డిమాండ్, మరోవైపు నిరుద్యోగుల పక్షాన ఆమె కొంత కొట్లాడటం, సో ఇట్లాంటి అంశాలన్నీ కూడా కొంత కవితకు కొంత వ్యతిరేకంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే పదేళ్ళు ముఖ్యమంత్రిగా తమ నాన్న ఉన్నప్పుడు ఈ విషయాన్ని అడగకుండా గుడ్డి గుర్రానికి పళ్ళు తోమారా అని కూడా ఇవాళ నెటిజన్స్, తెలంగాణ ప్రజలందరూ కూడా నిలదీస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు మద్యం కుంభకోణంలో ఈడీ కేసులు ఉండటంతో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని కూడా తన తండ్రిని గట్టిగా కోరుతున్నారని కూడా తెలుస్తోంది. ఇక హరీష్ రావు విషయం తీసుకుంటే తెలంగాణ ప్రభుత్వంలో అంతా కేటీఆర్ చక్రం తిప్పడంతో హరీష్ ఆటలో అరటిపండులా మిగిలిపోయారన్న అభిప్రాయం ప్రధానంగా ఇవాళ ప్రజల్లో ఉంది. పదేళ్ల అధికారంలో దాదాపు ఆయన సిద్దిపేట నియోజకవర్గానికే కేసీఆర్ పరిమితం చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో కేసీఆర్ ప్రభుత్వం విమర్శలకు కాస్తో కూస్తో కొంత సమాధానం ఇచ్చింది కూడా హరీష్ రావు అని చెప్పాలి. అయితే ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి పైన విమర్శలను హరీష్ తిప్పికొట్టలేకపోయారనే చర్చ కూడా ఇవాళ ప్రధానంగా ఉంది. అందులోనూ ఆర్థిక శాఖ, ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి స్వయంగా హరీష్ రావు చూసినటువంటి వ్యవహారం, మరోవైపు కాళేశ్వరంలో భారీ అవినీతి జరిగిందనే కాగ్ నివేదిక కూడా వెలువరించడంతో ఆయన కొంతకి ఇబ్బందిగా మారింది. దీంతో విచారణ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళ బీజేపీతో పొత్తు కావాలని బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలే కోరుతున్నట్టు కూడా కొంత తెలుస్తుంది. మొత్తం మీద మరి ఆ పొత్తు అవుతుందా లేదా, ఎందుకంటే నేతలు తరొక మాట మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఒక సఖ్యత లేకుండా ఒక్కొక్క నేత ఒక్కో తీరే, ఎవరి దారి వారే యమునా తీరే అన్నట్టుగా కూడా ఉంది. కాబట్టి మరి బీఆర్ఎస్ ఒక ట్రాక్ ఎక్కే పరిస్థితి ఎప్పుడు ఉండబోతుంది అనేది కూడా మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.